హాయ్ అండి, welcome to our channel Vaishu Trendy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే చికెన్ ఫ్రై ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక అందులో జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు వేసి కొద్దిగా వేయించుకోవాలి. అందులో సన్నగా తరిగిన ఆనియన్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి కూడా నాలుగు యాడ్ చేసుకొని దాన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. చికెన్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో ఒకటి యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఒక చిన్న సైజు టొమాటో తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా అంతా ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. వావ్, సూపర్ అండి. చికెన్లో పుదీనా వేసి ఒకసారి అలా మిక్స్ చేయగానే మంచి అరోమా వస్తుందండి. ఇలా చికెన్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత అందులో నెక్స్ట్ ఇందులో కారం టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పౌడర్ కూడా టూ స్పూన్స్ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్డ్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. వన్ ఆర్ టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. కర్డ్ వేసుకొని ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు ప్లేట్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో చికెన్ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయాక అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్గా ఇందులో నిమ్మరసం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ తీసుకున్నానండి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అండి. మీరు కూడా అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.